హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా చిన్ను అయితే చక్కగా బోర్డు ఉందండి మా ఇంట్లో. అంటే ఇప్పుడు లాక్డౌన్ అప్పుడు ఆన్లైన్ క్లాసెస్ చెప్పాల్సి వచ్చినప్పుడు ఈయన బోర్డు అయితే తీసుకున్నారు. ఇంకా ఆయన ఆన్లైన్ క్లాసెస్ అయిపోయినాయి. ఇంకా చిన్ను అయితే వాడుకుంటుంది, ఇట్లా డ్రాయింగ్ వేయడం, చక్కగా రాసుకోవడం అది చేస్తుంది. ఇంకా చూడండి, ఈ పజిల్స్ అయితే తీసుకున్నామని చెప్పాం కదా. చిన్న పజిల్స్ అది ఫోర్ సెట్స్ అనమాట. ఇది మాత్రం ఇది ఒక్కటే వరల్డ్ మ్యాప్ అనమాట. సిక్స్ ప్లస్ ఇయర్స్ ఏజ్ వాళ్ళకి మాత్రమే. అయితే మనకి వన్ నాట్ ఎయిట్ ఉంటాయన్నమాట అండి ఇవి పజిల్స్. ఇవన్నీ మొత్తం పెట్టాలి. ఇందులో చూడండి, in include list of countries with their capitals and కన్ కరెన్సీస్ అనమాట. మొత్తం ఇది చాలా డిఫికల్ట్గా ఉంది. ఒకరోజు వాళ్ళిద్దరూ కలిపి అయితే పెట్టారు, నేను అప్పుడు యాడ్ అవ్వలేదు. వీళ్ళు ఒకసారి నాకు కూడా చిన్న చిన్న పజిల్స్ చేస్తే మనకు అంత ఉండదు, అవి పర్వాలేదు చేయగలుగుతున్నాము. ఇవి స్టేట్ కంట్రీస్ కదా, కొంచెం డిఫికల్ట్గానే ఉంది. ఇంకా చిన్ను నేనైతే బట్టలు మడత పెట్టుకుంటుంటే సరే చేద్దాం మమ్మీ అని అంది. చిన్నుకు చాలా ఇంట్రెస్ట్ అండి పజిల్స్ అవి చేస్తే. ఇంకా స్టార్ట్ చేసాము. దగ్గర దగ్గరగా మాకు forty to forty five minutes అయితే టైం పట్టింది. ఇంకా సెట్ చేసుకున్నాము. సెట్ చేసుకున్నాక చాలా హ్యాపీ అనిపించింది. చాలా పెద్దదండి ఇది. ఇలాగా పిల్లలకి మనము పజిల్స్ అవి చేయిస్తే వాళ్ళు మంచిగా షైన్ అవుతారు. అంటే వాళ్ళకి థింకింగ్ అనేది ఎక్కువ మంచిగా చేయగలుగుతారు. వాళ్ళు మంచిగా ఉంటుంది అన్ని విషయాలు అనేది మా ఒపీనియను. పిల్లలకి ఎక్కువగా ఇట్లాంటివి అయితే బాగుంటాయి కదా. మనం ఏదో ఒక విషయంలో వాళ్ళని ఎంగేజ్ చేయాలి. ఏ లేదు ఫోను టీవీ అంటే ఇంకా దానివల్ల మనకు ఉపయోగపడేది ఏం లేదు. ఇలాంటి వాళ్ళే వాళ్ళ వాళ్ళు షైన్ అవుతారు మంచిగా, లాజిక్గా ఆలోచించడము. అయితే ఏంటి అంటే ఫస్ట్లో ఇది పెట్టడం అలవాటు చేసిన తర్వాత మనము వాళ్ళకి టైమర్ పెట్టేసేయాలి. ఎంత టైంలో పెడుతున్నామని అంటే ఎవరైనా పెడతారు, కానీ టైం అనేది మనము మెన్షన్ చేస్తే వాళ్ళు ఇంకా మంచిగా చేస్తారనేది నా ఉద్దేశం. ఇంకా అది అయిపోయిన తర్వాత నేను కాకరకాయ కారానికి అయితే రెడీ చేస్తున్నాను. కాకరకాయ కారం కానీ కాకరకాయతో ఏ రెసిపీ అయినా కూడా చాలా చాలా హెల్దీ అండి. ముందు కాకరకాయ పేరు చెప్పగానే అందరూ అమ్మో చేదు, మేము అస్సలు తినం, అసలు వద్దు లంచ్ డిన్నర్ అని చెప్తారు. కానీ అది అసలు పక్కన పెట్టేసేయాలండి. హెల్దీగా ఉండేవి ఏవి కూడా టేస్ట్నివ్వవు. ఏదైతే టేస్ట్ ఉండదో అదే మనకి ఎక్కువ ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఈ కాకరకాయ అయితే తినడం వల్ల ముఖ్యంగా ఆరోగ్యం చాలా మంచిగుంటుంది. అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్స్ అన్నీ కూడా తగ్గించి మనకి మంచి కొలెస్ట్రాల్ అనేది మనకి పెంచుతుంది ఇది. తర్వాత ఈ చేదు అనేది మనలో ఉన్న చెడుని తీసివేసి మంచిని ఇస్తుంది. తర్వాత మనకి చర్మము మంచి నిగనిగలాడడానికి పనిచేస్తుంది. కొంతమంది షుగర్ వాళ్ళు కానీ, డయాబెటీస్ వాళ్ళు కానీ ఇవి ఎర్లీ మార్నింగ్ అంటే పరగడుపునే జ్యూస్ తాగితే ఒక గ్లాసు చాలా మంచిదంట. నేనైతే చాలాసార్లు విన్నాను, బీపీ వాళ్ళు కూడా. ఇట్లాగా మనము న్యాచురల్గా తీసుకుంటే మంచిది కదా. అప్పుడు మనం జ్యూస్కి ఎట్లా అంటే ఒక హాఫ్ కాకరకాయ ముక్క తీసుకొని రెండు ఉసిరికాయ ముక్కలు వేసి, ఆరే ఆరు ఇన్ ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకి ఇంట్లో ఉండేయే. ఉసిరికాయలు లేకపోతే కాకరకాయలు తెచ్చుకున్నప్పుడే తెచ్చుకోవాలి. దాంతో తెచ్చుకుని కొంచెం ఒక చిన్న అల్లం ముక్క, వాటర్ మనకి ఎన్ని కావాలో అన్ని వాటరు, తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని, కొంచెం నిమ్మరసం వేసుకొని చేసేసి, మనము పల్ప్తో తాగలేంలేండి, కొంచెం అది స్ట్రెయిన్ చేసేసి వడకట్టేసేసుకొని మనం మనం మిక్సీలో బ్లెండ్ చేసేసి మనం ఎంత లాస్ట్లో వడకట్టుకుని తాగేసేస్తే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది మంచి ఫైబర్ ఉండేది కదండి. అసలు మన అంటే వరల్డ్ వైజ్గా చూస్తే ఆసియా కానీ ఆఫ్రికన్స్ కానీ వీళ్ళకి ఒక ప్రసిద్ధి కూరగాయ ఏంటిది అంటే వాళ్ళకి కాకరకాయ అంట. చూడండి వాళ్ళు దాన్ని ఎందుకు, దానివల్ల మనకి ఎక్కువ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి దాన్ని వాళ్ళు ఎక్కువగా ఇంక్లూడ్ చేసుకుంటున్నారనమాట. వాళ్ళు ఫుడ్ విషయంలో వాళ్ళు దాన్ని ఎక్కువగా యాడ్ చేసుకుంటున్నారు. నేను అసలు చిన్నప్పుడు కాకరకాయ అస్సలు తినండి, కానీ ఇప్పుడు నా ఫేవరెట్, మా హస్బెండ్ తింటారు. అసలు చిన్ను కూడా తింటుంది, అసలు అడుగుతుంది కాకరకాయ చేయమని. మనం అలవాటు చేయాలండి పిల్లలకి. అలవాటు చేస్తే వాళ్ళు అలవాటు పడందంటూ ఏది ఉండదు. పేరెంట్స్గా మనం అలవాటు చేయాలి. తినగ తినగ వేపాకు తీయగా ఉండు అనే సా ఉంది కదా పద్యం కూడా ఉంది కదా మనం. అలాగే తింటూ తింటూ వాళ్ళకే అలవాటు అయిపోతుంది. ఇంక అందుకనే నేను కాకరకాయలు మంచిగా ఉన్నప్పుడు అంటే ఇవి మనం సెలెక్టెడ్గా తెచ్చుకోవాలి, గట్టిగా పచ్చిగా ఫ్రెష్గా ఉండాలి, పండినవి అయితే బాగోవు. ఇంకా అలా తెచ్చుకుని కాకరకాయ కారమని, కాకరకాయ కూరని, కాకరకాయ మిరియాలు ఫ్రై అని అలా చేస్తూ ఉంటానన్నమాట. ఇలాగా మనం కాకరకాయ అనేది మాత్రం పిల్లలకి ఖచ్చితంగా అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు తినడం మంచిది. హెల్త్ కాన్షియస్ ఉండడం మంచిది కదండి. అది మెయిన్ రోల్ ఎవరు పాటిస్తారు మన ఇంట్లో? మనమే కదా, ఆడవాళ్ళమే కదా. వాళ్ళకి అలవాటు చేస్తే ఖచ్చితంగా తింటారు. లేదు ఒక సైడ్ డిష్ కింద చేయండి, కొంచెం అలవాటు చేయండి, కొంచెం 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 వాళ్ళే అలవాటు పడతారు. అలా అనమాట. కాకరకాయ మాత్రం చాలా చాలా మంచిది, మనకి ఎక్కువగా దొరుకుతుంది కాబట్టి మనకి ఈజీగా తెచ్చుకొని చేయొచ్చు. ఇంకా బయట అయితే ఒకసారి చూపిస్తున్నాను మీకు అపార్ట్మెంట్లో. లైట్గా డే లైట్ అయితే ఫెయిల్ అవుతుంది. ఇంక ఇక్కడ మొక్కలు వచ్చేసేసి మా మనీ ప్లాంట్ అండి, గుంటూరు నుంచి తెచ్చింది, అలా గ్రో అవుతూ ఉంది. ఇంకా కింద చూపిస్తున్నాను ఈ బెండకాయ మొక్కలు మా కింద అనమాట అండి. ఎగ్జాక్ట్గా మా కింద, మేము సెకండ్ ఫ్లోరు, వాళ్ళకి ఫస్ట్ ఫ్లోర్. ఆయనకి చాలా ఇష్టం, ఆయన పోలీస్ డిపార్ట్మెంటే, ఆయనకి మొక్కలు అంటే చాలా ఇష్టం అంట. ఇంకా ప్రతి మొక్క వేస్తారు. ఇంకా బెండకాయ మొక్కలు అయితే పెద్ద అయ్యాయి, బెండకాయలు కూడా వచ్చాయి. పైన అయితే అన్ని వంకాయ మొక్కలు అవి వేశారు.
ఆల్రెడీ నేను షార్ట్ పెట్టాను, ఒకసారి పైకెళ్ళి వాళ్ళవేనండి అవి మొక్కలు. అలా కొంతమందికి చాలా ఇంట్రెస్ట్ ఉంటది. ఏంటోనండి నాకు ఇక్కడికి వచ్చాకైతే నేను ఇక్కడ సెట్ అవ్వక ఏంటో కానీ అసలు మొక్కల మీదే నాకు లేదు. నేను గుంటూరులో ఉన్నప్పుడు చాలా మంచిగా చేసేదాన్ని. వంకాయలు, దొండకాయ ఏమంటారు దోసకాయ హార్వెస్ట్ చేశాను. ఆకుకూరలు అయితే నేను అసలు చక్కగా ఫ్రెష్గా వేసుకునేదాన్ని, చాలా బాగుంటాయి. ఇంక ఇవి చూసారు కదా, మీషోలో ఆర్డర్ పెట్టాను, బాగున్నాయి కదా. ఇంకా చిన్ను కాసేపు అయితే బయట మంచి గాలి అయితే వస్తుందండి మాకు, చాలా బాగుంటుంది, సందడిగా ఉంటుంది. ఎందుకంటే చిన్ను ఏజ్ గ్రూప్ వాళ్ళు పిల్లలు అనమాట అందరూ. అటు ఆపోజిట్ మాది బీ బ్లాక్ అయితే వాళ్ళది ఏ బ్లాక్ అనమాట. అటు పిల్లలందరూ పిలుచుకుని మాట్లాడుకుంటున్నారు. పిల్లలు మాత్రం భలే ఎంజాయ్ చేస్తారండి, భలే ఆడుకుంటారు. ఫిజికల్ యాక్టివిటీ కూడా అనేది చాలా ఇంపార్టెంట్. అసలు మేము దీనికన్నా ముందున్నే ఇల్లు అయితే త్రీ మంత్స్ పాపం చిన్ను అల్లాడింది, అసలు ఎవరు పిల్లలు లేరు ఆడుకోవడానికి. ఇక్కడైతే మాత్రం చాలా ఫుల్ హ్యాపీ అనమాట, అందరూ ఆడుకుంటారు. పేరెంట్స్ అందరూనేమో అక్కడ కూర్చుంటారనమాట, సెల్లార్లో చైర్స్ అవన్నీ అరేంజ్ చేసి ఉంటాయి, టేబుల్ అదిని. ఇంకా అక్కడ మగవాళ్ళు అయితే చెస్, క్యారమ్ బోర్డ్ అవి ఆడుతూ ఉంటారు. ఇంక చాలా సందడిగా ఉంటుందండి, చాలా యూనిటీగా ఉంటారు ఇక్కడ. అందరూ కూడా భలే కలిసి ఉంటారు. ఇంకా నేనైతే నైట్ డిన్నర్లోకి మార్నింగ్ పప్పు చేశాను. ఇంకా కాకరకాయలు అయితే వేయించేసి ఇక్కడ కాకరకాయలోకి మనకి కారపొడి ఉంటుంది కదా, అది ఆల్రెడీ మీరు వీడియో అయితే అప్లోడ్ చేశానని ఇంక నేను ఏమీ పెద్ద వివరించట్లేదు. ఇంకా కాకరకాయ కారం అయితే చేసేస్తున్నాను అనమాట. ఇంకా చేసేసి ఇంకా పప్పులోకి నంచుకుంటాము. నన్ను అడిగితే ఈ రోజుకైనా కూడా రేపటికి ఇంకా మగ్గి మొత్తం అంతా కూడా ఈ స్టఫింగ్ అంటే స్టఫింగ్ అంటే ఏం కాదండి, ఈ కారం అందులో వేసేస్తాం కదా. వీడియో చూసిన వాళ్ళకి ఐడియా ఉంటుంది, లేదంటే ఒక్కసారి చెక్అవుట్ చేయండి, కాకరకాయ కారం అని ఉంటుంది. ఇక చక్కగా అయిపోయింది. ఇంకా బయట అండి ఒకసారి మాకు ఇక్కడ అంటే దోమలు మరీ ఎక్కువ ఉంటాయని నేనేం చెప్పను, ఇప్పుడు ఎక్కడైనా కామనేనండి, డ్రైనేజెస్ ఉంటాయి, వాటర్ ఎక్కడన్నా నిలిచిపోయినా వస్తుంది కదా. మాకు మాత్రం ఇక్కడ డైలీ వస్తుందండి, దోమలకి పొగ కొడతారు కదా, అది వస్తుంది. ఇంకా ఆ పజిల్ అయిపోయింది, ఈ పజిల్ అనమాట. ఇదైతే చాలా ఈజీగా పెట్టేస్తుంది అనమాట. ఫోర్ ఉంటాయి సెట్స్, ఫోర్ సెట్స్ కూడా చాలా ఈజీగా పెట్టేస్తుంది. ఇంకా ఏదో ఒకటి హోంవర్క్ అయిన తర్వాత లా డిన్నర్, డిన్నర్ అయిన తర్వాత ఇట్లా పజిల్స్ పెట్టిస్తామన్నమాట. ఇంకా నెక్స్ట్ డే చిన్ను అయితే స్కూల్కి వెళ్ళిపోతుంది. ఈరోజు కొంచెం నేను బయటకు వెళ్ళే పని ఉందనేసి ఇంక రెండు జడలు లేకుండా ఒక్క జడే వేసాను. మీకైతే చూపిస్తున్నాను, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. యాజ్ యూజువల్ అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ కూడా తెలియచేయండి. కాకరకాయ కారం, కాకరకాయ రెసిపీస్ మీకు ఇష్టమైనా కూడా కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా మరి కొత్త వీడియోతో మిమ్మల్ని అయితే కలుస్తాను. ఇంకా ముందొచ్చే వీడియోస్ అన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, వెయిట్ చేయండి. బాయ్.